భండాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి చంపడం ఎవరివల్లా కాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరియు దేవతలందరూ కలిసి బ్రహ్మాండమైన యజ్ఞం చేస్తారు. దాని ఫలితమే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి జననం జరుగుతుంది. ఎంతో శక్తివంతమైన వారాహిదేవి, శ్యామలాదేవి, నకులేశ్వరిదేవి ఇలాంటి అమ్మవార్లు సైన్యంలో భాగంగా ఒక మహాయుద్ధమే చేశారు. అయితే ఈ లలితా త్రిపుర సుందరీదేవి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం దక్షయజ్ఞంకు వెళ్లాల్సిందే. శివుని భార్య సతీదేవి. సతీదేవి తండ్రి దక్షుడు. ఆ దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేసి సతీదేవిని మాత్రం ఆహ్వానించలేదు. అయితే యజ్ఞం చేస్తుంది తండ్రే కదా అని ఆహ్వానించకపోయినా పర్వాలేదు అని సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. కాని దక్షయజ్ఞంలో సతీదేవికి జరిగిన అవమానం వల్ల సతీదేవి అక్కడే అగ్నిగుండంలో దహనం చేసుకుని చనిపోతుంది. దాంతో శివుడు బాధతో, తీవ్రమైన వైరాగ్యంతో అన్నింటినీ వదిలేసి బ్రహ్మాండం అంచుకు వెళ్ళిపోయి అక్కడ ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. లోకాలన్నీ అల్లకల్లోలమవుతుండగా దేవతలు శివుడిని మేల్కొల్పి తిరిగి వివాహం చేసుకునేలా చెయ్యాలని నిర్ణయించుకుంటారు. ఇందుకోసం మన్మధుడిని పంపుతారు. మన్మధుడు శివుడిపై ప్రేమ బాణం వేయగా కోపంతో శివుడు తన మూడవ చన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. శివుడి కోపాగ్ని మన్మధుడి భస్మం నుండే భండాసురుడు అనే భయంకర రాక్షసుడు ఉద్భవిస్తాడు. భండాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి తనతో పోరాడే ఏ ప్రత్యర్థి యొక్క సగం బలాన్ని వెంటనే పొందే వరాన్ని పొందుతాడు. ఈ వరం అతన్ని అజేయుణ్ణి చేసింది. వెంటనే భండాసురుడు తన సైన్యంతో కలిసి శూన్యపురమనే నగరాన్ని నిర్మించి ప్రజల గర్భాలను సైతం తొలగించి రాక్షసుల జనాభాను పెంచుతూ లోకాలను హింసించడం మొదలుపెట్టాడు. భండాసురుడి ఆగడాలు మితిమీరగా బ్రహ్మ, విష్ణు సహా దేవతలందరూ ఆదిపరాశక్తిని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడితో కలిసి దేవతలు ఒక మహాయజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞం యొక్క అగ్నిగుండం నుండి అద్భుతమైన తేజస్సుతో సకల లోకాల తల్లి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా ఆదిపరాశక్తి ఉద్భవిస్తుంది. లలితాదేవి కామేశ్వరుడు రూపంలో ఉన్న శివుడిని వివాహం చేసుకుంటుంది. ఆ తరువాత భండాసురుడితో యుద్ధం చేయడానికి ఆమె తన దేహం నుండి అనేక మంది శక్తివంతమైన దేవతలను సృష్టిస్తుంది. వారిలో ముఖ్యులు సంపత్కరి, అశ్వారూఢ, బాలాత్రిపురసుందరి, శ్యామలాదేవి మరియు వారాహిదేవి ఉన్నారు. భండాసురుడితో యుద్ధం నాలుగు రోజులు భీకరంగా జరిగింది. మొదటి రోజు సంపత్కరి దేవి రాక్షస సేనాని ధర్మాదుడిని సంహరించింది. అశ్వారూఢాదేవి ఇంకొక ముఖ్యుడు కురుండుణ్ణి చంపింది.
మొదటి రోజు రాత్రి భండాసురుడి సోదరుడు విశుంగుడు చేసిన రాత్రిపూట గాడిని లలితాదేవి సృష్టించిన అగ్నిగోడ అంటే జ్వాలామాలిని ఓడించింది. రెండవ రోజు ఆశ్చర్యకరంగా కేవలం బాలా త్రిపుర సుందరి అంటే లలితాదేవి కుమార్తె భండాసురుడి ముప్పై మంది కుమారులను ఓడించి వారి సైన్యాన్ని నాశనం చేసింది. మూడవ రోజు శ్యామలాదేవి రాక్షసుడు విశుక్రుడిని చంపగా వారాహిదేవి మరో రాక్షసుడు విష్ణుగుడుని సంహరించింది. నాల్గవ రోజు భండాసురుడు స్వయంగా యుద్ధానికి వస్తాడు. లలితాదేవి మొదట పాశుపతాస్త్రం వంటి అస్త్రాలతో అతని సైన్యాన్ని నాశనం చేస్తుంది. చివరకు దేవి తన అత్యంత శక్తివంతమైన ఆయుధమైన మహాకామేశ్వరస్త్రంను ఉపయోగించి అజేయుడిగా భావించిన భండాసురుడిని సంహరించి దేవతలకు మరియు లోకాలకు శాంతిని చేకూర్చింది. ఈ విధంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి లోకాలకు రక్షకురాలిగా నిలిచింది. మీకు ఈ లలితాదేవి కథ నచ్చి.